లక్ష్మి, నీ మనసులో ఉన్న ప్రేమను విహారికి చెప్పొచ్చు కదా, విహారీ అర్థం చేసుకుంటాడు కదా అని వసుధ అంటూ ఉంటుంది. మీ కుటుంబం అంతా సంతోషంగా ఉండాలంటే నా మనసులో ఉన్న ప్రేమను నా మనసులోనే దాచేసుకోవాలమ్మా. సహస్రమ్మ విహారీ బాబుపై ఎన్నో ఆశలు పెట్టుకుంది. ఇప్పుడు విహారీ బాబు భార్య నేనేనని తెలిస్తే సహస్రమ్మ విహారీ బాబు జీవితంలో నుంచి వెళ్ళిపోవాలనుకుంటుంది. ఇక అప్పుడు పద్మాక్షి అమ్మకు కూడా కోపం వచ్చి పద్మాక్షి అమ్మ కూడా ఈ ఇంటి నుంచి దూరంగా వెళ్ళిపోతుంది. నా వల్ల మీ కుటుంబం రెండు ముక్కలవటం నాకు అసలు ఇష్టం లేదమ్మా. యమునమ్మ ఎప్పుడూ కూడా అందరి మధ్య గౌరవించబడుతూ ఉండాలి. అందుకని చెప్పేసి నేను విహారీ బాబుపై ఉన్న ప్రేమని నా మనసులోనే ఉంచుకున్నాను అని చెప్పి లక్ష్మి వసుధకు చెప్పి ఏడుస్తూ ఉంటుంది. లక్ష్మి, నువ్వు మా కుటుంబం కోసం పెద్ద త్యాగమే చేస్తున్నావు. నీలాంటి మంచి అమ్మాయి ఎక్కడ ఉండదు లక్ష్మి. మా కుటుంబ సంతోషం గురించి ఆలోచించి నువ్వేం పిచ్చి పని చేసుకోవట్లేదు కదా లక్ష్మి అని వసుధ అంటూ ఉంటే లక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే వసుధను పద్మాక్షి పిలుస్తూ ఉంటుంది. వస్తున్నానక్క అని చెప్పి లక్ష్మి నువ్వు ఇక్కడే కూర్చో, నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి పద్మాక్షి దగ్గరకు వసుధ వెళ్ళిపోతుంది. ఇక లక్ష్మి ఒంటరిగా కూర్చొని, ఏంటి భగవంతుడా నాకు ఇలాంటి రాత రాశావు, నేను ఏం తప్పు చేశాను అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. ఇక విహారీ కూడా పెళ్లి జరిగే ప్లేస్ దగ్గరకు వస్తాడు. లక్ష్మి విహారీ కాళ్లకు నమస్కారం చేసుకున్నప్పుడు లక్ష్మి కన్నీళ్లు విహారీ కాళ్లపై పడతాయి కదా, ఆ విషయాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఎలాగైనా సరే లక్ష్మిని కలవాలి అని చెప్పి విహారీ అటు ఇటు చూస్తూ ఉంటే లక్ష్మి ఒంటరిగా కూర్చొని బాధపడుతూ ఉండటం విహారీ చూస్తాడు. ఇక విహారీ లక్ష్మి దగ్గరకు వెళ్తాడు. లక్ష్మి విహారీని చూసి పరిగెత్తుకుంటూ వచ్చి విహారీని హగ్ చేసుకుంటుంది. లక్ష్మి, నువ్వెందుకు బాధపడుతున్నావు? మదన్ గురించి నీకేమైనా అనుమానాలు ఉన్నాయా? మదన్ చాలా మంచోడు. మదన్ లాంటి వాడితో నువ్వు జీవితం పంచుకుంటే చాలా బాగుంటుంది నీ లైఫ్ అని చెప్పి చెప్తూ ఉంటాడు. లక్ష్మి, ఈ పెళ్ళి మేమంతా బలవంతం చేస్తే చేసుకుంటున్నావు కదా, కానీ నీకు ఇప్పుడు నేను ఒక సర్ప్రైజ్ కూడా ఇవ్వబోతున్నాను అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. ఈ సమయంలో నాకు ఏం సర్ప్రైజ్ ఇస్తారు విహారీ బాబు అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. కాసేపట్లో నీకే తెలుస్తుంది లక్ష్మి, సరే నేను మదన్ దగ్గర ఉంటాను అని చెప్పి విహారీ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మరోవైపు పంతులు గారు మదన్ని పెళ్లిపీటల మీద కూర్చోబెట్టి మంత్ర చదువుతూ ఉంటారు. ఇక మదన్ పూజ చేస్తూ ఉంటాడు. ఇక విహారీ వెళ్ళి మదన్ పక్కనే ఉంటాడు. ఒరే విహారీ వచ్చావా, లక్ష్మి హ్యాపీగా ఉందా అని చెప్పి మదన్ అడుగుతూ ఉంటాడు. అంతా ఓకేరా, నువ్వు ఎలాంటి డౌట్స్ పెట్టుకోకు అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు విహారీ ఫ్రెండ్ సత్య కనక మహాలక్ష్మి పేరెంట్స్ ఆదికేశవులు గౌరీని తీసుకొని హైదరాబాద్కి వస్తూ ఉంటాడు. మా అల్లుడు మా కూతురు బాగున్నారా బాబు అని ఆదికేశవులు అడుగుతూ ఉంటారు. బాగున్నారు అంకుల్ అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. విహారీ బాబు మా అల్లుడు అని చెప్పటం కాదు కానీ చాలా మంచోడు, మా అమ్మాయిని చాలా బాగా చూసుకుంటాడు అని ఆదికేశవులు సత్యకు చెప్తూ ఉంటాడు. ఆ మాటలు విన్న సత్య అవునండి అని చెప్పి అంటూ ఉంటాడు. ఒరే విహారీ, వీళ్ళు నీపై చాలా నమ్మకం పెట్టుకున్నారు, వీళ్ళని నువ్వు ఎలా కన్విన్స్ చేస్తావో ఏంటో అని చెప్పి సత్య మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు విహారీ లక్ష్మికి పెళ్లి చేస్తున్న విషయం విహారీ కుటుంబ గురువు గారికి తెలుస్తుంది. ఎలాగైనా సరే లక్ష్మికి విహారీ జరిపిస్తున్న పెళ్లిని ఆపాలని చెప్పి గురువుగారు పెళ్లి జరుగుతున్న గుడి దగ్గరకు వస్తారు. ఇక గురువుగారు జరుగుతుందంతా కూడా దూరం నుంచి చూస్తూ ఉంటాడు. తన శిష్యుడు ఒక అతన్ని విహారీ దగ్గరకు పంపించి నేను పిలుస్తున్నానని చెప్పమని చెప్తారు. ఇక అప్పుడు గురువుగారి శిష్యుడు విహారీ దగ్గరకు వచ్చి మా గురువుగారు అక్కడ ఉన్నారు, మిమ్మల్ని రమ్మంటున్నారు అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇక విహారీ గురువుగారిని చూసి ఒక్కసారి షాక్ అయ్యి గురువుగారి దగ్గరకు వెళ్ళి నమస్కారం అండి అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక గురువుగారు కోపంగా విహారీతో వృధా ప్రయత్నం చేస్తున్నావు, దైవాజ్ఞతో మీ బంధం ముడిపడిపోయింది, ఆ ముక్కోటి దేవతలు కలిసిపోయినా మీ బంధాన్ని ఎవరూ కూడా విడదీయలేవరు, మీరిద్దరూ బ్రతికున్నంత కాలం కలిసే ఉంటారు, కలిసే ఉండాలి అని గురువుగారు విహారీకి చెప్తూ ఉంటే విహారీ షాకింగ్గా చూస్తూ ఉంటాడు. ఇక మరోవైపు కనక మహాలక్ష్మి పేరెంట్స్ని తీసుకొని సత్య గుడి దగ్గరకు వస్తాడు. ఇక ఆదికేశవులు వాళ్ళు విహారీ కనక మహాలక్ష్మి ఎక్కడ ఉన్నారా అని చెప్పి గుడి అంతా కూడా వెతుకుతూ ఉంటారు. ఇక అప్పుడే ఆదికేశవులకి విహారీ గురువుగారితో మాట్లాడుతూ కనిపిస్తూ ఉంటాడు. గౌరీ, అల్లుడు గారు అరుగోవే అక్కడున్నారు, రా వెళ్దాం అని చెప్పి ఆదికేశవులు గౌరీని తీసుకొని విహారీ దగ్గరకు వచ్చి అల్లుడు గారు బాగున్నారా, అమ్మాయి ఎక్కడా అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఇక అప్పటికే గురువుగారు చెప్పిన మాటలకు విహారీ డైనమాలో ఉండిపోతాడు. ఇక మరోవైపు కనక మహాలక్ష్మి విహారీ గురించి ఆలోచించుకుంటూ నా మెడలో ఉన్న ఈ మంగళసూత్రానికి నేను ఎప్పటికీ ప్రాధాన్యత ఇస్తాను, నేను బ్రతికున్నంత కాలం ఈ మంగళసూత్రం నా గుండెలపై ఉండాల్సిందే, నేను మరొకరి భార్యగా బ్రతకలేవను, నేను మరొకరి భార్యగా బ్రతకాలంటే చనిపోవడం నయం అని చెప్పి కనక మహాలక్ష్మి ఇంటి దగ్గర నుంచి పాయిజన్ బాటిల్ తీసుకొచ్చుకొని పాయిజన్ బాటిల్ని విహారీ కట్టిన మంగళసూత్రాన్ని చూసుకుంటూ ఉంటుంది. ఇక అమ్మాయిని తీసుకొచ్చి అబ్బాయి పక్కన కూర్చోబెట్టండి అని పంతులు గారు చెప్తూ ఉంటే యమున వసుధ లక్ష్మి దగ్గరకు వస్తూ ఉంటే ఈలోపు లక్ష్మి తాను తీసుకొచ్చుకున్న పాయిజన్ బాటిల్ని తాగేస్తుంది. ఇక యమున వసుధ లక్ష్మి దగ్గరకు వచ్చి లక్ష్మి పంతులు గారు పిలుస్తున్నారు వెళ్దామా అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఇక అప్పటికే లక్ష్మికి తల తిరుగుతూ ఉంటుంది. ఏంటి లక్ష్మి అలా ఉన్నావు అని చెప్పి వసుధ అడుగుతూ ఉంటుంది. ఏం లేదమ్మా అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. రా లక్ష్మి వెళ్దాం అని చెప్పి యమున లక్ష్మిని తీసుకెళ్లి మదన్ పక్కన కూర్చోబెడుతుంది. మదన్ చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఇక మరోవైపు పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటే లక్ష్మి మదన్ ఇద్దరూ కూడా పూజ చేస్తూ ఉంటారు. ఇక మరోవైపు విహారీ దగ్గరకు వెళ్ళిన ఆదికేశవులు అల్లుడు గారు మిమ్మల్నేనండి అడిగేది, అమ్మాయి ఎక్కడా అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఇక దాంతో విహారీ టెన్షన్ పడుతూ మావయ్య మీతో నేను కాస్త మాట్లాడాలి, ఇలా పక్కకు రండి అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఒరే సత్య, మామయ్య వాళ్ళను పక్కకు తీసుకెళ్ళు అని చెప్పి విహారీ చెప్తాడు. ఇక సత్య ఆదికేశవుల్ని గౌరీని తీసుకొని ఒక పక్కన నుంచుంటాడు. ఇక విహారీ గురువుగారితో, అది కాదు గురువుగారు, లక్ష్మి జీవితం బాగుండాలనే నేను ఇదంతా చేస్తున్నాను అని చెప్పి చెప్తూ ఉంటే, చెప్పాను కదా మీరు చేసేదంతా కూడా వృధా ప్రయాస, మీ ఇద్దరికీ ఆ దేవుడే బంధాన్ని కలిపేశాడు అని చెప్పి గురువుగారు విహారీపై కోపంగా అరుస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఒరే విహారీ, గురువుగారితో తర్వాత కలిసి మాట్లాడదాము, ముందు అంకుల్ వాళ్ళు నీకోసం వెయిట్ చేస్తున్నారు రారా అని చెప్పి సత్య పిలుస్తూ ఉంటాడు. వస్తున్నాను రా అని చెప్పి విహారీ ఆదికేశవులు గౌరీ దగ్గరకు వెళ్తాడు. అల్లుడు గారు బాగున్నారా అని చెప్పి ఆదికేశవులు మళ్ళీ అడుగుతూ ఉంటాడు. బాగున్నాను మావయ్య గారు విహారీ చెప్తూ ఉంటాడు. ఇందాకలా వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, అమ్మాయి కనిపించట్లేదు, ఇంకా ఇంటి దగ్గరే ఉందా ఏంటి బాబు అని చెప్పి ఆదికేశవులు అడుగుతూ ఉంటాడు. మీతో ఒక విషయం చెప్పాలంకుల్ అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. ఏంటో చెప్పు బాబు అని చెప్పి ఆదికేశవులు అడుగుతూ ఉంటాడు. ఇక మరోవైపు పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటారు. ఇక అప్పుడు కనక మహాలక్ష్మికి కళ్ళు తిరుగుతున్నట్టు ఉంటుంది. ఇక కనక మహాలక్ష్మి పెళ్లి పీటల మీద కూర్చొని కళ్ళు తిరుగుతున్నట్టు బిహేవ్ చేస్తూ ఉంటే వసుధ, యమున లక్ష్మిని చూసి లక్ష్మి ఏంటి అలా అవుతుంది అని చెప్పి అనుకుంటూ ఉంటారు. లక్ష్మి దగ్గరకు వెళ్ళి, లక్ష్మి నువ్వు బాగానే ఉన్నావా, ఏంటి అలా చేస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఇక అప్పటికే లక్ష్మి నోటి నుంచి రక్తం వస్తూ లక్ష్మి స్పృహ తప్పి పడిపోతుంది. లక్ష్మి ఏమైంది లక్ష్మి, కళ్ళు తెరువు అని చెప్పి యమున అంటూ ఉంటుంది. ఇక అందరూ కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. విహారి కూడా సమయానికి లేడు. లక్ష్మికి ఏమై ఉంటుంది, నోట్ల నుంచి ఎందుకు రక్తం వస్తుంది, మదన్ అర్జెంటుగా లక్ష్మిని హాస్పిటల్కి తీసుకెళ్దాం అని యమున చెప్తూ ఉంటుంది. సరే పెద్దమ్మ అని చెప్పి మదన్ అంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.